ఇంకా మీ కమెంట్స్కి మెల్లిగా ఆలోచించి రాసుకున్న క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇవ్వబోతున్నాను. Let's go. Reply ఇవ్వరు కమెంట్స్కి. నిజం చెప్పనా, నాకు కమెంట్స్కి రిప్లై ఇవ్వాలని ఉంటుంది. బట్ you know like నా అంటే ఎలా చెప్పాలి, నేను హరని చూసుకుంటూ వీడియోస్ చేసుకుంటూ అప్లోడ్ చేసేంత టైము ఉంది అండ్ కమెంట్స్కి రిప్లై ఇచ్చేంత టైం కూడా ఉంది. కానీ ఎందుకు ఇవ్వను అంటే, కొన్నిసార్లు కొన్నిటికి ఇచ్చి మరి కొన్ని మెసేజెస్కి what ever the కమెంట్స్కి రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ ఇంకొకలా అంటారండి, కొంతమంది కమెంట్స్కి రిప్లై ఇస్తుంది, కొంతమంది కమెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి. ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి చూస్తూ ఉండిపోతాను, ఇవ్వను. బట్ ఇక నుంచి రిప్లై ఇవ్వనికి ట్రై చేస్తాను. Next question, favourite food. మీరు వీడియోస్ చూసారు కదా, చూసి కూడా అడుగుతారా చెప్పండి. ఎనీవే, కొంతమంది నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా చేశారనమాట. సో దాన్ని బేస్ చేసుకొని కూడా చెప్తున్నాను. నా ఫేవరెట్ ఫుడ్ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ, హైదరాబాదీ బిర్యానీ ఎంత ఫేమసో తెలుసు కదా. నాకు మైసూర్లో ఆ టేస్ట్ అండ్ ఆ బిర్యానీ దొరకదండి. పాపం నాకు ఆ బిర్యానీ అంటే ఇష్టమని మా వారైతే ఆల్మోస్ట్ ఒక 60% వరకు అయితే రెస్టారెంట్స్ అన్నీ కవర్ చేసి చూపించారు తెలుసా. ఇక్కడ తిను, ఇది బాగుంటుంది, అది బాగుంటుంది. కానీ మన హైదరాబాద్ బిర్యానీ హైదరాబాద్ బిర్యానీ. మీరు డ్యాన్స్ ఎక్కడ నేర్చుకున్నారు? మీ డ్యాన్స్ బాగుంటుంది. నేను డ్యాన్స్ వచ్చేసి నా 7th క్లాస్లోనే నేర్చుకున్నాను. ఒక 4-5 ఇయర్స్ అయితే కంటిన్యూ వెళ్ళాను అనమాట. నా స్కూల్ దగ్గరలో శేఖర్ మాస్టర్ ఇన్స్టిట్యూట్ ఉండేది. అవును, శేఖర్ మాస్టర్ స్టూడెంటే నేను కూడా. సో చిన్నప్పుడైతే ఇష్టం, బట్ స్కూల్ ఎగ్గొట్టి వెళ్ళడం అంటే ఇష్టం నాకు డ్యాన్స్ క్లాసెస్కి. మా మమ్మీ అయితే first school then dance class అనేది. ఒక్కరోజు కొన్ని రోజులు మంచిగానే అలవాటైంది. ఒక్కొక్కసారి ఇన్స్పెక్షన్ కని వస్తారనమాట మాస్టరు. వచ్చినప్పుడల్లా అలా చైర్ ముందు వేసుకొని, నేనే ఫస్ట్ ఉండేదాన్ని, 7th class ఇంతే ఉండేదాన్ని. సో నా ముందే ఉంటూ చెయ్యండి ఇంకా అని చెప్పేసి మ్యూజిక్ ఆన్ చేసేవారు. నాకేమో భయం ఎక్కువ, నేనైతే సింగిల్గా చేస్తాను, లేదంటే ఒక అన్నయ్య ఉండేవారు అజ్జు అని చెప్పేసి, ఆ అన్నయ్యతోనే ఎక్కువ చేసేదాన్ని అనమాట. బట్ మాస్టర్ వచ్చినప్పుడు మాత్రం ఆ అన్నయ్య కూడా లేదు ఇప్పుడు నువ్వే చేయాలి, నేను ఈ పక్కన ఉండను అని చెప్పేసి అనేవారు. ఇప్పుడు చచ్చినట్టు చేయాల్సిందే. మాస్టర్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ బీట్ చూస్తూ డ్యాన్స్ బాగా చేసావు, మరి ఎక్స్ప్రెషన్ ఎక్కడా అనేవాళ్ళు. సర్లే అని చెప్పేసి ఎక్స్ప్రెషన్స్తో చేస్తే ఎక్స్ప్రెషన్స్ ఇచ్చావు, మూమెంట్స్ మర్చిపోయావేమనేవాళ్ళు. ఇంకా బిఫోర్ వీకే నాకు భయం వేసేస్తూ ఉంటుంది. అప్పటి నుంచే చెప్తాను, నెక్స్ట్ వీక్ మాస్టర్ క్లాస్కి వస్తారు మమ్మీ, నేను వెళ్ళను నేను వెళ్ళను అని చెప్పేసి. నిజం చెప్తున్నాను, నాతో ఉండేవాళ్ళు కొంతమంది, అంటే ఫ్రెండ్స్ ఉంటాం కదా, వాళ్ళైతే అస్సలు రారండి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు మాత్రం.
ఒక అమ్మాయి అయితే ఫుల్ ఏడ్చింది తెలుసా. ఇక ఆ అమ్మాయి ఏడవడంతో మనకు కూడా ఏడుపు వచ్చేసింది. కానీ పోను పోను మాస్టర్కి నా డ్యాన్స్ నచ్చిందనమాట. సో బాగా చేస్తున్నావు అని చెప్పేసి మంచిగా ఎంకరేజ్ చేశారు. అప్పట్లో చిన్న చిన్న అవకాశాలు కూడా వచ్చాయి, కానీ మనకొద్దు, నాకు డ్యాన్స్ అంటే ఇష్టం, అది నేర్చుకున్నాను, అంతవరకే ఉన్నాను. కానీ నేను ఎప్పుడు బయట వెళ్ళలేదు. సో మా మాస్టర్ వచ్చేసి శేఖర్ మాస్టరే. నిజం. నెక్స్ట్ క్వశ్చన్, రెగ్యులర్గా వ్లాగ్స్ చేయొచ్చు కదా అని చెప్పేసి. అవును, నేను కూడా ఇది చాలా వరకు అబ్జర్వ్ చేశాను అండ్ ట్రై కూడా చేశాను రెగ్యులర్గా చేద్దాము అని చెప్పేసి. బట్ ఇంట్లో ఒక్కరమే ఉంటాము వ్లాగింగ్ టైంలో. రీల్స్లో అయితే ఇప్పుడు సాటర్డే సండే అయితే హస్బెండ్ హెల్ప్ చేస్తారు. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మాత్రం నాకు కంప్లీట్ అమ్మనే హెల్ప్ చేస్తుంది వీడియోస్ తీయటంలో. కానీ వ్లాగింగ్ టైం అంటే వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా చేసుకోవచ్చు, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. కానీ హర కొంచెం కోఆపరేట్ చేయదు లాంగ్ వీడియోస్లలో, అందుకని చెప్పేసి ఎక్కువ వ్లాగ్స్ చెయ్యను. I know you guys are missing, but ఏం చేస్తాను, ట్రై అయితే చేస్తాను అంతే. నెక్స్ట్ క్వశ్చన్, సేమ్ లొకేషన్లో డ్యాన్స్ చేస్తారు, లొకేషన్ చేంజ్ చేయొచ్చు కదా అంట. చేయొచ్చు, కానీ నేను రీల్స్ చేసేది ఈవినింగ్ టైంలో మాత్రమే. ఆ టైంలో నేను బయటికి వెళ్ళి చేయలేనండి. నా హస్బెండ్ వచ్చిన తర్వాతే నేను వీడియోస్ చేసుకోవాలన్నమాట. నాకున్న స్పేస్లో నా హాల్ని నేను ఇలా చేసుకుని, I mean ఇలా డెకరేట్ చేసుకొని, whatever it is, curtains or whatever it is, అలా చేసుకొని నేను చేసుకుంటాను. బట్ I try, బయట కూడా ఎప్పుడైనా వెళ్తే ట్రై చేస్తాను వీడియోస్ చేయనీకి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మాత్రం అమ్మకి ఎప్పుడు పడితే అప్పుడు, మధ్యాహ్నమా పొద్దున అని చూడను, అమ్మ వీడియోలు తీ వీడియోలు తీ అంటాను. అప్పుడు అమ్మ దగ్గర ఈజీగా ఉండే, ఇక్కడ మాత్రం అమ్మ లేదు కదా అందుకు. మీరు బాగా మెయింటైన్ చేస్తారు, మీ డైట్ ప్లాన్ చెప్పండి అంట. డైట్ ప్లాన్ అంటూ ఏం లేదు, నేను తింటే పుష్టిగా తింటాను అంతే. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు, లావయ్యానా సన్నగయ్యానా అని కాదు, నా కడుపు నిండా నేను తింటాను. క్వశ్చన్ వచ్చేసి మీ నేమ్ ఏంటి అసలు? చెప్పాను కదా, భవానీ నాయక్. అండ్ యా, అమ్మ నాన్న గురించి కూడా చెప్పేశాను. అమ్మ పేరు విజయ, నాన్న పేరు శ్రీరామ్. కిడ్స్, నాకు ఒకే ఒక పాప, she's 3.5 years old. ఇప్పుడు జనవరి 17కి తను 3 కంప్లీట్ చేసుకొని 4కి వస్తుంది. సో తన్ని విష్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ క్వశ్చన్, క్యాస్ట్. చెప్పాను కదా, లంబడి పిల్ల, బంజారా పిల్ల, భవానీ నాయక్. అండ్ మీ హెయిర్, బాబోయ్ నాకు తెలుసండి, నా డ్యాన్స్కి నా ఎక్స్ప్రెషన్స్కి ఎంత లైక్ అండ్ ఎంత మంచి సపోర్ట్ ఉంటుందో నా హెయిర్కి కూడా అంతే ఉంటుంది అని చెప్పేసి. నిజం చెప్పనా, చాలా వరకు మీరు టిప్స్ మీ హెయిర్కి ఏం యూస్ చేస్తారు అని అడుగుతూ ఉంటారు కదా.
నిజం చెప్పాలంటే హెయిర్కి నేను అస్సలు యూస్ చెయ్యను. నిజంగా అంటే ఎక్కువ పట్టించుకోను అనమాట. పట్టించుకోను in the sense, see, normal maintenance అయితే ఉంటుంది, కానీ ఇదే నేను వాడతాను, ఇది వాడితేనే మీకు కూడా పెరుగుతుంది హెయిర్ అనేది మాత్రం I am not sure. Because నేనేం చేస్తానంటే వారంలో ఒక 2 టైమ్స్ మాత్రం ఆయిల్ అప్లై చేస్తాను. పారాషూట్ కోకోనట్ ఆయిల్ అప్లై చేస్తాను అండ్ అంతేనండి. షాంపూ వచ్చేసి ఇందులేఖ వాడుతున్నాను, బట్ బిఫోర్ నేను క్లినిక్ ప్లస్ వాడుతుండే, but I use to change it. But నేను ఒక్కదానికే స్టిక్ అయి ఉండను. అండ్ హెయిర్ పొడుగ్గా ఉంది అంటే కారణం నేను ఇవి వాడటం వల్లే నేను చెప్పను, because jeans కూడా ఉంటుంది కదా. సో మన మదర్ కానీ అమ్మమ్మ నానమ్మ ఇలా కూడా ఉంటుంది కదా, సో అలా కూడా ఉంటుందన్నమాట. మీరు చెప్తే నమ్మరు, ఇంటర్ వరకు నాది చాలా షార్ట్ హెయిర్, డిగ్రీలోనే సడన్గా పెరిగిందనమాట. సో ఇది నా హెయిర్ సీక్రెట్. మెంతులు, హెన్నా అండ్ ఆనియన్ ప్యూరీ అనేది. సో ఇవి అయితే నేను నాకు టైం ఉన్నప్పుడు యూస్ చేస్తా, బట్ not every week. మీరు ఆల్రెడీ చాలా వరకు అడిగితే నేను కొన్ని వీడియోస్ కూడా పెట్టాను వాటి గురించి, అండ్ అందులో కూడా నేను మెన్షన్ చేశాను ఇది నేను మాత్రమే యూస్ చేస్తాను, అంటే నా పర్సనల్ ఒపీనియన్, ఇది యూస్ చేస్తూనే పెరుగుతుందని మాత్రం గ్యారంటీ ఇవ్వలేను అని చెప్పేసి. చూడండి బాగుంది కదా. నెక్స్ట్ క్వశ్చన్, హస్బెండ్ని చూపించండి. నేను వీడియోలోకి రమ్మనే అంటాను, ఆయన రానంటాడు, నేనేం చెయ్యను. ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు వస్తారులేండి, because నన్ను ఫోర్స్ చేయనప్పుడు నేను కూడా ఫోర్స్ చెయ్యలేను. ప్రాపర్ వచ్చేసి Khammam, but settled in Hyderabad. నా మెటర్నిల్ వచ్చేసి అనంతపూర్, బట్ ఇప్పుడు మేం సెటిల్డ్ విత్ my husband వచ్చేసి మైసూర్ అనమాట. అండ్ స్టడీ వచ్చేసి నేను బీకామ్ కంప్యూటర్స్ కంప్లీట్ చేశాను. దాని తర్వాత యాక్చువల్లీ నా గోలే వేరుండే, సివిల్స్కి ప్రిపేర్ అయ్యాను, యూపీఎస్సి. బట్ అన్ఫార్చునేట్లీ కోచింగ్ అయితే అయిపోయింది, not unfortunately, in between that only నాకు మ్యాచ్ అనేది రావడంతో మంచి సంబంధం అని చెప్పేసి పెళ్లి చేసేసారు. మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? నాది అరేంజ్ మ్యారేజే, లవ్ కాదు. సో ఒక ఫోటో చూసి మా హస్బెండ్ అప్రోచ్ అయ్యారు అండ్ that's how మాది స్టార్ట్ అయిందనమాట. ఇలా అప్రోచ్ అయ్యారు, అలా మాట్లాడుకున్నారు, ఎంగేజ్మెంట్ అయిపోయింది, మళ్ళీ డైరెక్ట్ పెళ్ళే. ఇంకా మేము మధ్యలో కూడా కలుసుకోలేదు. ఎంగేజ్మెంట్కి చూసానా, మళ్ళీ పెళ్లి మండపంలోనే చూసుకున్నాము ఇద్దరు మొహాలు, అంతే. మాదైతే అరేంజ్ మ్యారేజ్, లవ్ కాదండి. అండ్ మీ డ్రెస్సింగ్ సెన్స్ చాలా బాగుంటుంది అంట, thank you so much. నిజం చెప్పాలంటే నాకు శారీస్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి నేను శారీస్లోనే ఎక్కువగా రీల్స్ చేస్తూ ఉంటాను. Whatever it is, shorts or videos అనేది. వెస్ట్రన్ వేర్ కూడా వేస్తానండి, what ever it is, అది నా పర్టికులర్ టైంలో నా ఫ్యామిలీతో ఉన్నప్పుడు మాత్రమే. సో యా, ఇది క్వశ్చన్ అండ్ ఆన్సర్ వీడియో అయిపోయింది కదా. I hope నేనైతే ఆల్మోస్ట్ అయితే కవర్ చేసేసాను. ఇఫ్ ఇంకేమైనా తెలుసుకోవాలి అని అనుకుంటే ఇంకా కమెంట్స్ చేయండి, తెలుసుకుంటాను. నెక్స్ట్ టైం మళ్ళీ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇప్పటికే లెంత్ చాలా ఎక్కువైపోయింది కదా, మళ్ళీ బోరింగ్ అనుకుంటారు. So that's all for today. ఆగండి, వీడియో నచ్చితే మాత్రం don't forget to like, share and subscribe. Thank you.